తెలిసిపోయిన నిజం.
హ్మ్.
ఇవాళ యూరప్ దేశాల్లో కూడా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ఎదురు తిరుగుతున్నారు.
హ్మ్.
అట్లాంటి సందర్భంలో తన రాజకీయ మనుగడ కోసం ఈ దేశాన్ని భవిష్యత్ ప్రమాదానికి నెడుతోంది కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎవరికన్నా ఈ దేశం పట్ల ప్రేమ ఉందా?
హ్మ్.
నేను ఉపాధి ఉద్యోగాల గురించి కూడా మాట్లాడను, ఎందుకంటే మన కొళ్ళు కొవ్వెక్కినప్పుడు ఆడు వచ్చి పని చేస్తానంటే తప్పే ఉంది, దొరికేడతాను మనకి తక్కువ రేట్లు బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నిదానంగా ఆడు మన వ్యాపారాలే లాక్కుపోతున్నాడు, దాన్ని కూడా నేను తప్పట్టను.
హ్మ్.
నీకు ఒళ్ళు బద్ధకమైనప్పుడు ఆడేం చేస్తాడు, కొనుక్కుంటున్నాడు, వాడు వ్యాపారం చేసుకున్నాడు కష్టపడి, నీకు ఒళ్ళు బద్ధకమైంది కాబట్టి అందులో కూడా తప్పులేదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ వీళ్ళ ఐడియాలజీ, ఇండియా అంటే సచ్చిన ప్రేమ ఉండదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇండియాలో ఎక్కడెక్కడైతే హిందువులు ఎక్కువ ఉంటున్నారో ఆ ప్రాంతాలకు వెళ్ళి నిదానంగా అక్కడ గిరిజన ప్రాంతాలను గుంజేయడం ఏంటండి వీళ్ళు?
హ్మ్.
ఈశాన్య రాష్ట్రాలకు వెళ్ళిన ఈ బంగ్లాదేశీలు అస్సాంలో ఇప్పుడు హిమంత విశ్వశర్మ తన్ని తరుముతున్నాడు.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈశాన్య రాష్ట్రాలు ఏం చేశారు? వాస్తవంగా ఈశాన్య రాష్ట్రం అంటే మనం కూడా వెళ్ళి నివసించడానికి లేదు అక్కడ అవకాశం, భారతీయులకే నివసించడానికి అవకాశం లేదు, హిందువులకి మిగతా వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
అది గిరిజనుల హక్కు, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అంటాం.
అవును. అవును. హ్మ్.
గిరిజనులకి మాత్రమే అక్కడ కొనుక్కోవడానికన్నా అమ్ముకోవడానికన్నా వ్యవసాయం చేయడానికైనా హక్కు ఉంది, బయటోడికి లేదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి చోట్ల ముస్లింలకి ఎట్లా అవకాశం వచ్చింది, హక్కు వచ్చింది అంటే వాళ్ళకి అక్కడ వ్యవసాయం పనులు పోడు పనులు ఇట్లాంటివి నడుస్తున్నాయి అనుకోండి, ఈ బంగ్లాదేశీ బ్యాచ్ వెళ్ళి అక్కడ కూలి పని చేస్తామని వెళ్తారు, అంత అన్నం పెడితే చాలంటారు, యాభై రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తే చాలంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికే మన దేశంలో వచ్చిన బద్ధకం కారణంగా మన దగ్గరే కూలీలు దొరకట్లేదు కదా. ఓకే, ఆడు ముప్పై రూపాయలకి ఇప్పుడు మనం ఎందుకు ఆంధ్ర తెలంగాణ ఈ ప్రాంతాలు బీహార్ వాళ్ళని ఎంచుకుంటున్నాం, ఛత్తీస్గఢ్ వాళ్ళని ఎందుకు ఎంచుకుంటున్నాం వ్యవసాయ కూలీల కింద?
అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఊరి